అనంతపురం జనసేన జిల్లా అధ్యక్షులు టీసీ వరుణ్ కు అహుడా చైర్మన్ బాధ్యతలు అప్పగించడం ఆనందంగా ఉందని టీసీ వరుణ్ తల్లి తెలిపారు. ఎన్నో ఏళ్లుగా జనసేనను నమ్ముకుని ఉన్న తమ కుటుంబానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తగిన న్యాయం చేశారని అన్నారు. ఎన్నో కష్ట నష్టాల కోర్చి టీసీ వరుణ్ నిలబడ్డారని టీసీ వరుణ్ తల్లి తెలిపారు. పదవులు లేకున్నా ఎన్నో ఏళ్లుగా టీసీ వరుణ్ కు అండగా నిలబడ్డ జన సైనికులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
ప్రతి ఒక్కరికి దీపావళి తొమ్మిదవ తారీఖు వస్తే మా జన సైనికులకి, మా పిల్లలకి, మా టీసీ వరుణ్కి, మా ఫ్యామిలీకి ఈరోజు దీపావళి పండగ అండి. అందరూ దశాబ్దంగా కష్టపడ్డాడు అన్నారు. దశాబ్దం కాదండి, పదహైదు సంవత్సరముల నుంచి నా బిడ్డ చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ రెండు మాది ఒకటే అనమాట. మెగా ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఒకటే. ఆరు ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో కష్ట సుఖాలు, ఎన్నో ఒడిదుడుకులు, అవమానాలు అండి. చాలా అవమానాలు పడి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య మాకు గుర్తు తెచ్చుకొని ఈ పోస్టు, ఈ పొజిషన్ ఇచ్చినందుకు మేము జీవితాంతం వరుణ్ తరఫున, వరుణ్ పేరెంట్స్గా, అమ్మ నాన్నగా లైఫ్ లాంగ్ మేము రుణపడి ఉంటామండి. ఈ ఈ పోస్ట్ వచ్చినందుకు కాదండి, మా మాకు పోస్టులు ఇవి వస్తుంటాయి పోతుంటాయి. అబ్బాయి పడిన కష్టానికి ఈరోజు ఫలితం ఇప్పుడు చూస్తున్నాం అన్నమాట. వరుణ్ ఒక్కడి గెలుపు కాదండి ఇది. వరుణ్తో పాటు జన సైనికులు పన్నెండు సంవత్సరాలు ఎంతో కష్టపడ్డారనమాట. చాలా కష్టపడ్డారు, అవమానాలు పడ్డారు. అందులో మా ఫ్యామిలీ చాలా ఒడిదుడుకుల నుంచి గిటానైపోయి వచ్చామన్నమాట. అందుకు పవన్ కళ్యాణ్ అన్నయ్యకు చాలా thanks చెప్పుకుంటున్నాను.